Hello friends, welcome to Bunny Dairy farm channel. Friends, ఇప్పుడు మీకు youtube thumbnail అనేది ఎలా సెట్ చేయాలనేది చూపిస్తాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా చూడండి. youtube thumbnail మనం ఫస్ట్గా పిక్సెల్ యాప్లోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. పిక్సెల్ యాప్లోకి వెళ్ళిన తర్వాత మనం youtube thumbnail పెట్టాలనుకుంటున్నాం కాబట్టి youtube thumbnail pixel యాప్లోది పై మూడు డాట్లు ఉంటాయి, మూడు చుక్కలు. ఆ మూడు చుక్కలు టచ్ చేయాలి. టచ్ చేస్తే వరుసగా మనకనేవి వస్తాయి ఫ్రెండ్స్. అందులో ఇమేజ్ సైజ్ అని ఉంటుంది. ఈ ఇమేజ్ సైజ్ అనేది టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత కస్టమ్స్ అని వస్తుంది. ఈ కస్టమ్స్ అన్న దాని పక్కన డాట్ ఉంటుంది, ఇది టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి ఇక్కడ మధ్యలో ఐదో వరుసలో అనమాట youtube thumbnail అని ఉంటుంది. అది టచ్ చేయాలి ఫ్రెండ్స్. అది టచ్ చేసిన తర్వాత వస్తుంది. కింద క్యాన్సిల్ అని ఓకే అని ఉంటుంది. అంటే twelve to eighty seven twenty మన సైజ్ అనమాట. ఇది thumbnail size. దీన్ని ఓకే కొట్టేస్తే ఓకే అయిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు thumbnail అనేది మామూలుగా ఇప్పుడు ఈ బోర్డు అనేది కనపడుతుంది కదా, ఈ బోర్డులో టైప్ చేశారనుకోండి అంత చూసే వాళ్ళకి అట్రాక్ట్గా ఉండదన్నమాట. అందుకని చెప్పేసి మీరు ఏ వీడియో పెట్టాలనుకుంటున్నారో ఆ వీడియో అనేది మనకి ఇలా కిందకు వచ్చి చూసుకుంటే కింద ఆప్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఐదు ఆప్షన్స్ ఉంటాయి బోర్కి. చివరి నుంచి రెండోది అనమాట మనకి బ్రాకెట్స్ టైప్లో కనపడితే టచ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అది చూశారు కదా. ఇప్పుడు వరుస పెట్టి మన colours, transplantations, image size, crop, images for gallery. ఇప్పుడు మనం గ్యాలరీలోకి వెళ్ళాలి. ఏ వీడియో పెట్టాలనుకుంటున్నా ఆ వీడియో ఫోటో మాత్రం కంపల్సరీ గ్యాలరీలో ఉండాలి. అది ఇప్పుడు నేను చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మన ఫోటోలు అనమాట. ఈ లోపల మీకు కనపడుతుంది ప్రతి ఒక్కటి కూడా ఫోటోలు. నేను ఇప్పుడు ఈ ఫోటో టైప్ పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను పెట్టాలనుకుంటున్న వీడియో ఏంటంటే అన్న కుప్పం నుంచి వచ్చి మనకి ఇక్కడ బర్డ్స్ అనేది సేల్స్ అనేది చేస్తున్నారు. దీనికోసం thumbnail set చేయాలనుకుంటున్నాను. కాబట్టి నేను ఈ ఫోటోని సెలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫోటో వచ్చేసింది ఫ్రెండ్స్. అది ఆ సైజ్ అనేది మనం ముందుగా thumbnail youtube thumbnail అని సెట్ చేస్తున్నాం కదా, అది వచ్చేసింది అనమాట. దా సైజే ఉంటుంది, సైజ్ మారదు. కింద రైట్ మార్క్ ఉంది, ఈ రైట్ మార్క్ టచ్ చేయాలి. ఇప్పుడు ఫిక్స్ అయిపోయింది మనకి. ఈ ఫిక్స్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు న్యూ టెక్స్ట్ ఉన్న దాని మీద ఈ పక్కన సైడ్ నా కింద లాస్ట్లో స్టార్టింగ్ నుంచి రెండోది ఏ అని ఉంటుంది. దీని మీద టచ్ చేసిన తర్వాత ఎడిటింగ్ అని వస్తుంది. ఈ ఎడిటింగ్ అనేది టెక్స్ట్, న్యూ టెక్స్ట్. మనం ఇది అరేంజ్ చేసేయాలి. అరేంజ్ చేసి కుప్పం నుండి కుప్పం నుంచి పాలకొల్లు, అన్నది పాలకొల్లు కదా ఫ్రెండ్స్, ఇది పాలకొల్లు కదా అన్న అమ్మేది. అందుకని ఇప్పుడు మనం పాలకొల్లు పాల కొల్లు వచ్చి వచ్చి అరుదైన మనకి అరుదైన జాతీయ కదా ఫ్రెండ్స్, అవి మనకి లోకల్లో దొరకవు. అందుకని చెప్పేసి అరుదైన పక్షులను అమ్ముతున్నాడు. అమ్మకం చేస్తున్న వ్యాపారాన్ని పెడతాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పెట్టిన టైటిల్ ఏంటంటే కుప్పం నుంచి పాలకొల్లు వచ్చి అరుదైన జాతి పక్షులు, కుప్పం నుంచి పాలకొల్లు వచ్చి అరుదైన జాతి పక్షులు అమ్మకం చేస్తున్న వ్యాపారి. ఇది మన యూట్యూబ్ thumbnail. చూసారు కదా ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఓకే కొట్టేసుకోవాలి. కొట్టేసుకున్నామా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సైజ్ అనేది చూసుకోవాలి. దీన్ని ఎలా లాక్కోవాలి, ఎలా లాక్కుంటే ఇలాగ మన సైజ్ అనేది మారిపోద్ది అనమాట. కంపల్సరీగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి అవసరమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత కింద ఈ సైడ్కి లాక్కుంటే కింద సైజ్ అనేది ఫ్రెండ్స్, ఈ సైజ్ అనేది టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇలా మారిద్ది అనమాట సైజ్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఎలా మారుతుందో అది ఎలా వస్తుంది అనమాట. కింద ఈ డాట్ని ఎలా లాక్కోవాలి, దీన్ని ఇలా కింద లాగేసుకుని కావాలంటే దీన్ని ఇలా పైకి లాక్కుంటే మనకి ఇక్కడ వచ్చింది సైజ్ అనేది. మనం ఎంత సైజు కావాలో మనకి ఎంత సైజు కావాలనేది ఇక్కడ సైజుని బట్టి మనం ఎలా మార్చుకుంటాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు సైజు మనకి సరిపోతుంది. అన్న మనము సైజు కనపడుతుంది చూసారు కదా. ఇప్పుడు మనం రైట్ కొట్టేసుకోవాలి. కొట్టేసిన కలర్స్ ఆప్షన్, కలర్స్ ఆప్షన్ ఇది అనమాట. ఇక్కడ కలర్స్ చూపిస్తాడు, ఎల్లో కలరు అది, గ్రీన్ కలర్ అయితే ఇలా మారుద్ది, రెడ్ అయితే ఇలా మారుతుంది, ఈ లైట్ గ్రీన్ అయితే ఇలా మారుద్ది అనమాట. కాదు మనకి ఇంకా కావాలంటే ఇక్కడ ఎలా ఉంటుంది, ఈ షేప్ కనపడుతుంది మీకు. ఈ షేప్లో బ్లూ కలర్ టచ్ చేశారనుకో ఎలా వస్తుంది, పైన డాట్ కనపడుతుంది కదా blue colour, pink, red, yellow. Okay కొట్టేసాం, ఆ అక్షరాలు అలా వచ్చినాయి. ఇప్పుడు ఓకే కొట్టేసుకుంటాం. మళ్ళీ మనకి అక్షరాల సైజ్ అనేది ఇంకొంచెం పెంచుకోవాలనుకుంటే అలాగనమాట. మనం ఫిఫ్టీ సైజులో అయితే ఉంచేసాం అక్షరాలు. నేనైతే కలర్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎల్లో కలర్ అంత డామినేట్గా ఏం కనపడతలేదు, బ్లూ కలర్ పెట్టాను, పర్లేదు కొంచెం మారుతుంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను కదా చూడండి. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చేసేసి లాక్ వేసేసుకోవాలి. అది లాక్ వేసేసాం కదా ఫ్రెండ్స్. మళ్ళీ దీన్నే టచ్ చేయాలి. ఇప్పుడు దీని మీద టచ్ చేస్తే మనకు అలా ఉండిపోతుంది అనమాట. చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు మనకి పైన షేర్ అనే ఆప్షన్ కనపడుతుంది. మనకి యూట్యూబ్ thumbnail అనేది క్రియేట్ అయిపోయినట్టే. ఇప్పుడు షేర్ మీద నొక్కేసి మనం గ్యాలరీ కొట్టేసుకుంటాం. యాడ్ అవుతుంది ఫ్రెండ్స్, ఏమనుకోకుండా మనం చూస్తున్నాం కదా ఏమో యాప్ పడుతుంది, యాడ్ అవుతుంది. ఇప్పుడు share, save to gallery, save అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ వచ్చి చూపిస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్ మన ఫోటోస్ది, ఇదిగోండి ఫ్రెండ్స్ గ్యాలరీ ఆల్బమ్లోకి వెళ్ళిపోతాం, వచ్చేసింది. చూసారా ఫ్రెండ్స్, రెండుసార్లు సేవ్ అయిపోయింది, కనబడుతుంది కదా. కుప్పం నుంచి పాలకొల్లు వచ్చి అరుదైన పక్షులను అమ్మకం చేస్తున్న వ్యాపారి. తమ్ముళ్ళు చూశారు కదా. మన వీడియో కానీ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వివరాల కోసం మన వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ మోగించండి. ఉంటాం ఫ్రెండ్స్. వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ పెట్టండి. చూశారు కదా తమ్ముళ్ళు అనేది ఎలా సెట్ చేయాలో. Bye friends.